టెన్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ లోపు మన బడ్జెట్లో మనకి ఒక ఇట్లాంటి farm house కాన్సెప్ట్లో ఒక ఏదైనా ఒక వెంచర్లో మనకి ఒక హౌస్ కావాలి అంటే మనం ఎక్కడ ప్రిఫర్ చేయొచ్చు సార్?
ఎస్, చాలామంది ఫామ్ ల్యాండ్కి చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకు అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏదో వర్క్లో మనం ఇన్వాల్వ్ అయిపోతున్నాము. ఆఫీసెస్ పది నుంచి పన్నెండు గంటల్లో వర్క్ ఉంటుంది. సో మళ్ళీ ఫ్యామిలీ దగ్గరకు వచ్చేసరికి టోటల్ మనుషులందరూ కూడా ఒక రోబోలో తయారైపోతున్నారు. ఇలాంటప్పుడు వీకెండ్స్లో మాత్రమే ఫ్రీ ఉంటున్నారు మోస్ట్లీ, అది సాటర్డే సండేస్లో. ఇలాంటప్పుడు పిల్లలతో ఎక్కడికైనా బయటకు వెళ్దామంటే ఎక్కడికి వెళ్ళాలన్నా ఖర్చుతో కూడుకున్నది అయిపోయింది. అప్పుడు సపోజ్ ఒక రిసార్ట్కి వెళ్దాం అనుకున్నాం, ఒకరోజు స్టే చేసి పిల్లలతో పాటు వెళ్ళాలనుకుంటే twenty five thousand at least ten thousand fifteen thousand twenty five thousand అలా అయిపోతున్నాయి.
అవును sir, చార్జ్ చేస్తున్నారు. అవును
అది కొంచెము ఫ్యామిలీతో ఇంకా పేరెంట్స్ని కూడా ఇంక్లూడ్ చేసుకుందామంటే ఫిఫ్టీ థౌసండ్కి వెళ్ళిపోతుంది. నార్మల్ పీపుల్ ఎవరైతే శాలరీకి పనిచేస్తారో వీళ్ళందరూ కూడా ఇంతంత బడ్జెట్లు పెట్టుకోవాలంటే కష్టమే. నేనేం సజెస్ట్ చేస్తున్నానంటే తక్కువ బడ్జెట్ ఉంది, ఆ తక్కువ బడ్జెట్లో ఏదైనా ఒక ల్యాండ్ కొనుక్కోవాలనుకున్నప్పుడు చాలామంది చేసే పని ఏంటంటే డిటీసీపీలో తక్కువ బడ్జెట్లో ఒక ఇరవై లక్షల్లో పెడదాము, లేదా ఇరవై లక్షల్లో, ఏ డిటీసీపీ చూసుకున్నా పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల లోపులోనే ఉంది, కానీ ఎందుకంటే తక్కువ లేదు. నేనేమంటానంటే పదిహేను లక్షల లోపులో బడ్జెట్ ఎవరికైతే ఉందో వాళ్ళకి farm land stays, weekend farm land stays అనే కాన్సెప్ట్ బాగా పాపులర్ అవుతుంది. సో నేనేమంటానంటే ఈ పదిహేను లక్షలకు బడ్జెట్ పట్టుకుంటే, లేదా ఐదు లక్షలు పది లక్షలు పదిహేను లక్షలు ఉన్నప్పుడు చాలామంది చేసే తప్పు ఏంటి అంటే చాలా దూరం వెళ్ళిపోతున్నారు. నారాయణ ఖేడ్ ఇంకా దూరం వెళ్ళిపోయి అక్కడెక్కడో చిన్న ఫామ్ ల్యాండ్ అని కొనుక్కుంటున్నారు, కానీ దాంట్లో ఏం ఉపయోగం ఉంటుందో అనేది చూసుకోవాలి. ఎందుకంటే వెళ్ళడానికి రెండున్నర మూడు గంటలు పడుతుంది.
అవును సార్.
ఓకే, అక్కడ ఏంటంటే ఉన్న చిన్న చిన్న ఎమ్యూనిటీస్తో సర్దుకుని రాలేము. నేనేమంటానంటే సెంటర్ ఆఫ్ the city అంటే మనకి షాద్ నగర్ ఏరియా కానీ చూసుకోండి, అంటే ఓఆర్ఆర్ దగ్గరలో ఉన్న కొన్ని ఏరియాస్ చూసుకోగలిగితే అక్కడ ఉన్న ఫామ్ ల్యాండ్స్ మనం కానీ సెలెక్ట్ చేసుకోగలిగితే మహా అయితే హార్డ్లీ వన్ అవర్లో వెళ్ళడం, రోజంతా స్పెండ్ చేయడము, మళ్ళీ వన్ అవర్లో తిరిగి వచ్చేయడం. నేను ఒక ఈ మధ్యకాలంలో నేను ఒక రీసెర్చ్ చేస్తూ చేస్తుండగా నాకు ఒక మంచి ప్రాజెక్ట్ కనిపించింది, like hundred acres of project.
Okay.
ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే పదిహేను లక్షలతో కూడా ఎంట్రీ అవ్వచ్చు. అంటే the some land of ఒక గుంట కానీ రెండు గుంటల రెండు టూ గుంటాస్ కానీ ఫోర్ గుంటాస్ కానీ అలా ఉన్నాయి. ఫిఫ్టీన్ ల్యాక్స్తో ఎంట్రీ అయితే వాళ్ళకి ఉపయోగం ఏంటి అంటే ఈ చిన్న ప్లేస్ తీసుకున్నా కూడా వంద ఎకరాలని ఎంజాయ్ చేయొచ్చు. ఎలా ఎంజాయ్ చేయొచ్చు అంటే దీంట్లో స్విమ్మింగ్ పూల్ ఉంది, రిసార్ట్ ప్లే ఏరియా ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, అండ్ హౌసెస్ కూడా ఉన్నాయి, రో హౌసెస్ ఉన్నాయి, అండ్ మూవబుల్ హౌసెస్ ఉన్నాయి. అంటే డిఫరెంట్ ఏ షేప్ హౌస్ ఒకటి, లేదంటే చిన్న చిన్న డబుల్ బెడ్రూమ్లు, సింగిల్ బెడ్రూమ్స్, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ ఉన్నాయి దాంట్లో. అండ్ లగ్జరీగా ఒక క్లబ్ హౌస్ కూడా రాబోతుంది. అంటే ఇవన్నీ చూసుకుంటే వాళ్ళు ఇచ్చేది ఆ పది నుంచి పదిహేను లక్షల బడ్జెట్లో ఏదైతే ఉందో ఆ బడ్జెట్లో హండ్రెడ్ ఎకర్స్కి ఓనర్లా ఫీల్ అవ్వచ్చు వాళ్ళు.
అదే
ఎందుకంటే ఎవరికి కూడా రెస్ట్రిక్షన్స్ లేవు. చిన్న బడ్జెట్లో తీసుకున్న వాళ్ళైనా లక్షల పది లక్షల బడ్జెట్, పదిహేను లక్షల బడ్జెట్, యాభై లక్షల బడ్జెట్ పెట్టిన వాళ్ళకైనా ఈ ఎమ్యూనిటీస్ ఎన్నైతే ఉన్నాయో థర్టీ ప్లస్ ఎమ్యూనిటీస్ ఆఫర్ చేస్తున్నారు వాళ్ళు. ఈ థర్టీ ప్లస్ ఎమ్యూనిటీస్ని వాళ్ళు ఫ్రీగా తీసుకోవచ్చు.